Breaking news చూస్తున్నాం. కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రైవేటు ట్రావెల్స్ బస్సును లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 30 మందికి పైగా సజీవ దహనమయ్యారు. ప్రైవేటు ట్రావెల్స్ బస్సు, లారీ పూర్తిగా దగ్ధమయ్యాయి. బెంగళూరు నుంచి శివమొగ్గ వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. చిత్రదుర్గ జిల్లాలోని జాతీయ రహదారి 48 పైన గొర్లత్తు క్రాస్ వద్ద 2 గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. బస్సుతో పాటుగా కంటైనర్ లారీకి కూడా మంటలు వ్యాపించే ప్రమాదం జరిగిన వెంటనే బస్సు డ్రైవర్, కో డ్రైవర్ అందులోంచి దూకి తప్పించుకున్నారు. మరికొందరు ప్రయాణికులు అద్దాలను పగలగొట్టి ప్రాణాలు కాపాడుకున్నారు. వారిలో గగన, రక్షిత అనే యువతులు ఉన్నారు. తమ స్నేహితురాలు రష్మి కనిపించడం లేదని వారు కన్నీరు మున్నీరయ్యారు. ప్రయాణికులు కొంతమందికి గాయాలు కావడంతో వారిని సిరా, హిరాయూరు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రయాణికులు కొందరి పేర్లను అధికారులు గుర్తించారు. బస్సులో Manjunath, Sandhya, Shashank, Dilip, Pratiswaran, V Bindu, K Kavitha, Anirudh Banerjee, Amrutha, Kalpana, Prajapati, M Sasikanth, Vijay Bhandari, Navya, Abhishek, H Kiran Paul, M Keerthan ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. మధు.
పూర్తిగా అతివేగమే ఈ ప్రమాదానికి కారణంగా తెలుస్తుంది. బస్సు, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఏదైతే ఉందో ఆ ట్రావెల్స్ బస్సు వేగంగా వెళ్లి లారీని ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగినట్టుగా ప్రాథమిక సమాచారం. అయితే ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఏమాత్రం కూడా గ్యాప్ అయితే లేదు. వెంటనే ఎప్పుడైతే ఢీకొట్టిందో, ఢీకొట్టిన తర్వాత వెంటనే మంటలైతే వ్యాపించాయి. బస్సు లోపలికి మంటలు వ్యాపించడంతో లోపల ఉన్నటువంటి వారు ఎవరు కూడా తప్పించుకోలేనటువంటి పరిస్థితి. సో ఇక తప్పించుకోలేక చాలా మంది కూడా ఆ పొగలోనే, ఆ మంటలోనే చిక్కుకుపోయారు. అయితే కొంతమంది లోపల ఉన్నటువంటి 30 మంది, 32 మంది పైగా బస్సులో ఉన్నప్పటికీ 17 మంది పూర్తిగా కూడా చిక్కుకుపోయారు. వాళ్ళు ఎటు తప్పించుకోలేనటువంటి సిచ్యువేషన్. అంటే ఆ ప్రమాదం జరిగినప్పుడు ఆ జరిగిన సమయంలో అక్కడ గందరగోళంగా ఉండడం, లోపల ఉన్నటువంటి ప్రయాణికులకు ఏం జరుగుతుందో అని తెలుసుకునే లోపలే మొత్తం మంటలంతా కూడా వ్యాపించడం, దానికి తోడు పొగ కూడా వ్యాపించడంతో ఇక లోపల ఉన్నటువంటి వారందరూ కూడా మంటల్లోనే చిక్కుకుపోయారు. 17 మంది ప్రాణాలు కోల్పోగా మిగిలినటువంటి వారందరూ బయట పడ్డారని చెప్పచ్చు. ఇక అయితే బయటపడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ప్రత్యక్ష సాక్షులు, అంటే లోపల ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం మనం చూసుకుంటే మాత్రం బస్సులో అందరూ కూడా స్లీప్ మోడ్ లో ఉన్నాము, అందరు నిద్రపోతున్నారు. నిద్రపోతున్నటువంటి సమయంలో ఈ ప్రమాదం సంభవించింది.